ఆయన దగ్గరికి తిరిగినారు ఈ నాయకులు. తిరిగి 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 తిరిగితే లాస్ట్కి ఇదేమో అయ్యట్లేదు అది ఇది అని పోతే మళ్ళీ పోయి చెప్పినాం, ఇక్కడ వచ్చి కూర్చుంటాము, మీ కత్తి దుర్మార్గంగా ఉందని చెప్తే అది మార్చేదానికి పోయి చేసి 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 ఆరు వందల ముప్పై జీవో వచ్చేటప్పటికి అది ఒక ఆరు నెలలు అయింది. వాళ్ళు మార్చి పంపించిన తర్వాత అదొక దాదాపు సంవత్సరం ఆరు నెలలు అయింది. అది వచ్చిన తర్వాత రెండు వేల ఇరవై మూడు వచ్చింది. వెంటనే ఈయండియ్యా, వెంటనే ఇచ్చేయండి మాకు లేఅవుట్ వేసి అంటే ఈ దేవతలు అసలు అర్హులు తేల్చలేదు, వాళ్ళకి ఎంత ఇవ్వాలో తేల్చలేదు అది ఇది అని చెప్పారు. మళ్ళా సిట్టింగ్లు వేసాం, మనమే మొత్తం లెక్కేసాం. ఆ ప్లాట్దారులకు ఇస్తే వేస్ట్ అయ్యా, వాళ్ళ వల్ల ఏం లాభం లేదు, భూమిదారులకు ఇస్తే మనకు లాభం అని చెప్పారు కొంతమంది రెవెన్యూ అధికారులు. దాన్ని పో పోరాటం చేసాం. చూడండి, రిజిస్ట్రేషన్ చేసిన స్థలాని కోసం ఎంత పోరాటం, మళ్ళీ దాన్ని లెక్కేసి ఎంత ఊరికి ఎంత అని చెప్పి చెప్పి మొత్తం మనమే వర్కౌట్ చేసి ఇస్తే అప్పుడు అది పెద్ద ఎత్తున దాడి చేస్తే ఆ రోజు మనం ప్రొసీడింగ్స్ సాధించుకోవడం జరిగింది. ప్రొసీడింగ్స్ వచ్చిన తర్వాత మొత్తం కూడా లేఅవుట్ వేసేదానికి టైం సరిపోదు, నోటిఫికేషన్ వచ్చేసిందని చెప్పేసి మళ్ళీ చేద్దామని చెప్పేసి మనం ఖచ్చితంగా చేస్తామన్నారు. వాళ్ళు కూడా పోయినారు. మనకు చేసిన వాళ్ళు అందరూ పోతున్నారు. ఎందుకంటే ఎవరు అన్యాయం చేస్తారు శెట్టిపల్లి వాళ్ళకి అందరూ పోవడమే వెనక్కి. కాబట్టి వీళ్ళకి కూడా చెప్తున్నా, మీరు కూడా ఇంటికి పోదలుచుకున్నారా లేకపోతే న్యాయం చేయదలుచుకున్నారా అని చెప్పేసి హెచ్చరిక చేయాల్సిన పరిస్థితి ఈరోజు ఉంది.
बाबा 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 क्या क्या सीन है।
మరి ఈరోజు శెట్టిపల్లి శెట్టి అదే పోయి వచ్చినారు. మళ్ళా ఇప్పుడు చెప్తున్నాం, మేము రిజిస్ట్రేషన్ చేసుకుని ఆడబిడ్డలు వాళ్ళ పిల్లకాయలకి ఇద్దామని, చదువు కోసం పెట్టుకుందామని అనేక రకాలుగా ఆశలు పెట్టుకొని అయిపోతుంది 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 అని చెప్పి చెప్తే ఈ రకంగా వేధింపులు గురి చేస్తారా? వేధింపులు గురి చేసేది కాదు. మొట్టమొదటి నుంచి కలెక్టర్ గారు చెప్తున్నాం, గతంలో చెప్పినాం, ఇదిగో ఈరోజు అయిపోతుంది, మీటింగ్ వేశారు, మీటింగ్ వేసి మొత్తం మార్చేదానికి పంపిస్తున్నామని చెప్పారు. కొంతమంది మన నాయకులు తిరగంగా తిరగంగా పెండింగ్లో ఉన్నాడు, కొంతమందికి ఒక నాలుగు వందల యాభై మందికో ఐదు వందల మందికో తెచ్చుకున్నారు. కానీ అసలు విషయం కదల్లా, అసలు విషయం కదల్లా. మనకు చెప్తారు ఈరోజు కలెక్టర్ వస్తున్నాడు, ల్యాండ్లోకి కమిషనర్ వస్తున్నాడు, దెబ్బ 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 పరిగెత్తి పరిగెత్తి పెట్రోల్ పోసుకో, ఆటోలో పో, యాడించో వచ్చి ఓయమ్మ ఏమైపోతుంది ఒకసారి చూసేసి వస్తాం. ఆడికి పోయిన తర్వాత ఆ బ్రహ్మాండం రాధాకృష్ణ నీకు బ్రహ్మాండం చేస్తాం, ఏం పర్వాలేదు రాధాకృష్ణ, భలే ఉంది ల్యాండ్, బాగుంది, ఇదిగో ఇది ఇక్కడ అది అక్కడ, అక్కడ ఇది వస్తుంది, అబ్బా మనోళ్ళకి తృప్తి అయిపోయింది, భలే చేస్తారు మనం. నేను చెప్తాను నా నమ్మద్దా రాదా అంటే అన్నా నమ్మదామన్నా ఏదో చెప్పినారు నా నన్ను. సరే వచ్చిపోయినారు, సరే ఇది మళ్ళా ఇక్కడ దూ ఏమొచ్చిందో తెలియదు, ధూమ్ వచ్చిందో ఏమొచ్చిందో తిట్లు వచ్చేస్తున్నాయి, ఎందుకంటే కడుపు మంటతో ఏమొచ్చింది, ఇది మున్సిపాల్ మున్సిపాలిటీకి ఏమి డబ్బు లేదా, ఏం తుడాకి ఏమన్నా ఎడక కుట్ర కట్టలు పోయేస్తున్నారా, మున్సిపాలిటీకి చేయండి అంటే ఇది మన వల్ల కాదు తుడాకు మార్చాలన్నారు. సరే ఏదో మీరు సాగు మీరు సాగండి, మాకు ప్లాట్లు ఇవ్వండి అని అంటే మళ్ళీ దానికోసం పోతే మీకు ఇమీడియట్గా ఎక్కువ రోజులు ఏం కాదు పంపిస్తామని జనవరిలో పంపించాడు కలెక్టర్. జనవరిలో పంపిస్తే మన వాళ్ళు అప్పటి నుంచి రెవెన్యూ శాఖ మంత్రి దగ్గర పోయేది, వాళ్ళకు ఫస్ట్ ఇచ్చారు, శాలువా కప్పేది, ఆడికి పోయేది, కలెక్టర్ దగ్గర పోయేది, మీటింగ్ పెట్టేది. రాధాకృష్ణ మాకు చెప్పినాడు. ఆ కలెక్టర్కి కనీసం మనుషులు నేను పోతే తల దించుకుంటున్నాడు, తప్పు చేసినాడు. మాకేం చెప్పాడు? అక్టోబర్లో రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్లో మీకు ప్లాట్ ఇచ్చేస్తాం, ఇవ్వకపోతే నేను కలెక్టర్ కాదన్నాడు. అక్టోబర్ పోయింది, నవంబర్ ఏం సార్ అయిపోయింది, లేదు లేదు జనవరికి ఇచ్చేస్తాం, పండగ కదా జనవరికి ఇచ్చేస్తాం. జన ఇది ఇదైపోయి వీళ్ళు ఎందుకంటే వీళ్ళు ప్రభావం చేస్తారు, ఏ అది ఇట్టు కాదు ఇటు కాదు. మళ్ళీ జనవరిలో ఈ మార్పు పెట్టారు. మార్పుకి పెట్టి అప్పుడు వాళ్ళు ఉన్నప్పుడు క్లీన్ చేశారు, మొత్తం జేసీబీలు పెట్టి ఒక పది ఇరవై పెట్టి తగలబెట్టి పెద్ద చేశారు. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు మళ్ళా వీళ్ళు వచ్చి మళ్ళీ వీళ్ళు పరిశీలన చేసి వీళ్ళు మళ్ళీ రెడ్డి వచ్చి మొదలు ఇచ్చారంటే వీళ్ళందరూ చేశారు. చేసి ఈరోజు మళ్ళీ మన నాయకుల్ని ఎట్లా ఎంత చూస్తారు తెలుసా? ఏమయ్యా రెవెన్యూ ఎందుకు వస్తారు అని ఒక ఆయన అంటే, ఈయన మంత్రి ఆయన బెదిరిస్తాడు, ఏమన్నా గూండానో రౌడీనో మనకు తెలియ. ప్రజలకు సమాధానం చెప్పేది నేర్చుకో మంత్రి, నువ్వు రెవెన్యూ దగ్గరకు వచ్చి తినడానికి వచ్చావని అడుగుతున్నా నేను. ఏమి నీకు అంత పొగురు? ప్రజలు వాళ్ళు వస్తే చెప్పాలి సమాధానం. పదిసార్లు వస్తారా? ఎవరు ఎవరమ్మని నిన్ను వచ్చి కలుస్తారు, పరిష్కారం చేత కాదని చెప్పు, నీకు చేత కాకపోతే దిగిపో. ఎడుగు గుచ్చి కులికేది పెద్ద పెద్ద స్టార్ హోటల్లో అందరూ పోయి పద్మావతి గెస్ట్ హౌస్లో ఉంటే స్టార్ హోటల్ ఏం ఏం పని అయ్యే మంత్రికి? ప్రజల డబ్బు మందే, ఆయన డబ్బులు పెట్టుకుంటున్నాడా? ఒక్కొక్కడికి ఇంత డబ్బులు పంచేసుకొని వీళ్ళని ఏ మీకు కట్ చేసేస్తాను ఏమనుకుంటున్నారు, నేను చంపేస్తాను అని చెప్పి బెదిరిస్తాడా? అప్పుడు చెప్పాను, ఈ కథ చేస్తాం, ఈ రెవెన్యూ మినిస్టర్ చంద్రబాబు నాయుడు పెట్టుకుంటాడా, బయటికి పంపిస్తాడా చంద్రబాబు నాయుడు నిర్ణయించుకోవాలా? ఏమింత పొగురు నీకు? ఖచ్చితంగా ఈరోజు నాయకులు వచ్చి అడుగుతాం, సమస్యలు సావధానంగా చెప్పాలి, ప్రతి ఒక్కరు కూడా తెలియజేయాలి. ఈ రకంగా నాయకుల్ని ఈ రెవెన్యూ శాఖ మంత్రి చాలా మన జిల్లాకి ఇన్ఛార్జ్ కూడా మంత్రి, ఆయన ఇన్ఛార్జ్ కాదు, ఆయన డిశ్చార్జ్ మంత్రి లాగా ఉన్నాడు. ఇన్ఛార్జ్ అంటే ఎంత బాధ్యత తీసుకోవాలా, పరిష్కరించాలని చెప్పి చెప్పాలా? అయ్యా ఈరోజు ముఖ్యమంత్రి చెప్ప చెప్తే ఆ ముఖ్యమంత్రికి ఏదో చెప్పేస్తారని చెప్పేసి చేతగాని అడుగుడు ఏమి ఇన్ఛార్జ్ అని అడుగుతారని, సార్ సార్ వాళ్ళది అయిపోయింది సార్, పోయింది, ఏడైపోయింది ఏడైపోయింది, ఇది రేపు మంత్రివర్గంలో అయిపోయింది, రేపు పోయింది, ఎల్లుండి పోయింది, మొన్నటి పోయింది, ఈరోజు పోతా ఉంది. అందుకనే ఈరోజు మంచి పని చేశాం, మీకు అందరికి కూడా అభినందిస్తున్నాం. మనం పోరాటం చేసి ఒక్క సంవత్సరంలో చిన్న జీవోను కూడా మార్పు మార్పు చేయలేని చేతగాని దద్దమ్మ ప్రభుత్వం ఇదే. దీన్ని సాగనప్పడానికి ప్రజలందరూ కూడా సిద్ధం కావాలని చెప్పే పద్ధతిలో ఈరోజు చేయాలి. నేను చెప్తున్నా, మొత్తం కూడా ఇవన్నీ కూడా కరపత్రం వేసి కరపత్రం వేసి ప్రతి వీధిలో, ప్రతి వార్డులో, ప్రతి ఒక్కరికి ఈ విషయం చెప్పాలి. అయ్యా మేము రిజిస్ట్రేషన్ కొనుక్కున్న స్థలానికి మనం పోయి వేసుకుంటాం అన్నాం, పోతే పోయిందయ్యా మాకు సందు రోడ్లే చాలు, ఏం తిరుపతి పెద్ద పెద్ద రోడ్లు ఉన్నాయా, ఏడపోయినా సందు రోడ్లే కదా, మీరు పోతే పెద్ద పెద్ద మెయిన్ రోడ్డు, మాకన్నా మేము ఇరవై ఐదు అడుగులు ఇరవై అడుగులు ఉన్నాయి చాలయ్యా మేము వేసుకుంటాం అంటే, అట్లా చేయకూడదు, ఇది మోడల్ సిటీగా చేయాలా, మీరు ఆడికి పోకూడదు అని చెప్పి మళ్ళీ వచ్చి పోలీసు వాళ్ళు వచ్చి ఆపుతారు. పోలీసు వాళ్ళు వచ్చి ఆపుతున్నారు.
ఏమి ధైర్యం వీళ్ళకి? మీకు చేత కాకపోతే మేము మార్పు చేయలేమయ్యా, మీరు వేసుకోమంటే మేము వేసుకుంటాం. డబ్బు పైసా ఖర్చు లేదు కదా మా మీకు, మేము పోయి వేసుకుంటాం కదా. డబ్బులు మాత్రం తినాలా, మాది మాత్రం మీరు తినాలా, మాకు మాత్రం న్యాయం చేయకూడదు. ఏమై అన్యాయం? మేము రెండు వందల ఎకరాలు మీకు ఇస్తున్నాం కదా, రెండు వందల ఎకరాలు ఈరోజు మొత్తం అందరూ కలిసి ఇస్తున్నారు కదా. దాన్ని ఇప్పుడు ప్లాట్లు వేసుకుని అమ్ముకొని తుడా వస్తే తుడా వాళ్ళు లాభం చేసుకొని చూస్తున్నారు కదా. ఇంత ఇది మనం చేస్తామంటే ఈ రకంగా వేధించడం సరైన పద్ధతి కాదు ఈ ప్రభుత్వానికి, ప్రభుత్వానికి సరైన పద్ధతి కాదు. ఇప్పుడే తిరుపతిలో చాలా అన్యాయాలు చేశారు, దుర్మార్గాలు చేశారు. అక్కడ ఒక వెంకటేశ్వర ఒక ఒక కాలనీ ఉంటే కాలనీ కాలనీ రాత్రి రాత్రిలో పోయి పడగొట్టేసి దుర్మార్గులు. వేణుగోపాల్ కాలనీ కాలనీ కాలనీని యాభై ఏళ్ళు పడ పడగొట్టేశారు. రాత్రిలో దొంగలాగా వచ్చి రెండు మూడు వందల మంది వచ్చి మొత్తం జేసీబీ తీసుకొచ్చి కరెంటు కట్ చేసి పిల్లల్ని మహిళల్ని లాగేసి.